హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ అనేది చేసి చూపించానండి. ఒక మంచి కర్రీ అని ఎందుకు అంత నొక్కు పెట్టి చెప్పాను అంటే కనుక, పనస పిక్కల్ని చాలామంది జాక్ ఫ్రూట్ సీడ్స్ అంటారు కదండి, వాటిని అయితే చాలామంది పండు తినేస్తారు. పిక్కల్ని అయితే కనుక బయట పడేయడం కానీ అలా చేస్తూ ఉంటారండి. అలా చేయకండి, ఈసారి ఇలా పనస పిక్కలతో కుర్మా చేయండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎలా ఉంటుందంటే paneer curry, non vegcurry తినేటట్టు ఉంటుందండి. కుర్మాను అయితే ఒకసారి ఇలా రెడీ చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే కొన్ని పనస పిక్కలను తీసుకొని పైన ఉన్న తొక్కను తీసేసి వీడియోలో చూపించిన విధంగా రెండు ముక్కలు చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం వాటర్ ములిగేంత వరకు వాటరు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని అయితే కనుక కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలో చూసారు కదా, ఆ విధంగా కుక్ అవ్వాలి. అలాగే నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక అందులో ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోండి. ఇందులో కూడా కాస్త సాల్ట్ వేసేసి మూత పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేసేటప్పుడు చెక్ చేసుకోండి, ఆల్రెడీ పిక్కలు ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కాస్త తక్కువగా వేసుకోండి, కావాలంటే నెక్స్ట్ వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కచ్చా కచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలను అయితే కనుక మిక్సీలో వేసేసి ఇలాగ పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఆ పేస్ట్ని కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. టమాటాల నుంచి వాటర్ అంతా వచ్చి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. ఇలా దగ్గర పడినాక ఇప్పుడైతే కనుక స్పైసెస్ అనేవి వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి, పసుపు తక్కువగానే వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ అయితే కారాన్ని అయితే మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. పిక్కల కూర ఎక్కువైతే ఎక్కువ తక్కువ అలాగే అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తే కాసేపు ఈ స్పైసెస్ అన్నీ ఆ గ్రేవీకి బాగా పడుతుంది. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగునైతే కనుక వేసేసి దాన్ని కూడా బాగా అందులో కలిసేటట్టు కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పిక్కల్లో నుంచి వాటర్ అంతా తీసేసి ఆ ఒక్క పిక్కల్ని మాత్రం ఇందులో వేసేసుకోండి. వేసుకొని గ్రేవీ అంతా పప్పులకి బాగా పట్టేటట్టు కలిపేసుకోండి. ఇలా మొత్తం ఒక్క కాసేపు ఫ్రై చేసేసి సర్వ్ చేసుకోవచ్చు. లేదు గ్రేవీలా కావాలి అనుకుంటే కనుక ఇది కాసేపు మూత పెట్టేయండి. ఆ గ్రేవీ అంతా అంటే మనకి గ్రేవీ రెడీ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ టమోటా గ్రేవీ అంతా పిక్కలకి బాగా పడుతుందండి. పట్టిన తర్వాత కాసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నిండుగా కాస్త ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకు అంటే ఆల్రెడీ గ్రేవీ కుక్ అయిపోయింది, నెక్స్ట్ పిక్కలు కూడా కుక్ అయిపోయి ఆ గ్రేవీ అంతా పిక్కలకు పట్టడం కోసం అని చెప్పేసి కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి చూడండి, కాసేపటికి దగ్గర పడింది కదా, మనం వేసే ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇలా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో అయితే కనుక దించేసుకోవచ్చు. అలాగే ఈ స్టేజ్లో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు ఏదైనా నాన్ వెజ్ మసాలా పౌడర్లు ఉంటే, రెడీమేడ్ మసాలా పౌడర్లు ఉంటాయి కదండి, అది ఒక స్పూన్ వేసుకోండి. కాస్తంత కొత్తిమీర తరుగును వేసుకొని మరి కాసేపు అయితే కనుక ఫ్రై అంటే కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల దగ్గరికి గ్రేవీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడటానికి నిజంగా చెప్పండి నాన్ వెజ్లా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే అనిపించిందండి. అసలు ఎవరికో కొంతమందికి పిక్కల కర్రీ తెలియదు కదా, ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు.